శిశుపాలుడు దామఘోషరాజు శృతికీర్తిల కుమారుడు. శృతికీర్తి పాండవుల తల్లి అయిన కుంతి సోదరి. వీరిద్దరూ కృష్ణుని తండ్రి అయిన వాసుదేవుని చెల్లెళ్ళు. అంటే శిశుపాలుడు శ్రీకృష్ణుడికి మేనత్త కొడుకు. శిశుపాలుడు శ్రీకృష్ణ పరమాత్ముని చేతిలోనే మరణిస్తాడు. వీరిద్దరికి శత్రుత్వం ఏంటి? శిశుపాలుడు విష్ణుమూర్తి యొక్క ద్వారపాలకుడైన జయ యొక్క చివరి జన్మగా చెప్తారు. భాగవత పురాణం ప్రకారం బ్రహ్మదేవుని మానసపుత్రులైన నలుగురు కుమారులు సనక, సనందన, సనాతన మరియు సనత్కుమారులు విష్ణుమూర్తిని చూడటానికి మహావిష్ణు నివాసమైన వైకుంఠానికి వెళతారు. వీరు చూడడానికి చిన్నపిల్లల్లా కనిపిస్తారు. దానితో వైకుంఠ ద్వారపాలకులైన జయ విజయలు వారిని అడ్డుకుంటారు. విష్ణువు ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నారని, ఆయన చూడటానికి ఇప్పుడు కుదరదని చెప్తారు. దానితో వారు జయ విజయలను భూమిపై మానవులుగా జన్మించమని శపిస్తారు. దానితో జయ విజయలు మహావిష్ణువుని రక్షించమని అడుగుతారు. కానీ విష్ణుమూర్తి వారు బ్రహ్మ మానస పుత్రులు, వారి శాపాన్ని మనం తప్పించలేమని చెప్తారు. అయితే దానికి బదులుగా వారికి రెండు ఆప్షన్లు ఇస్తాడు. ఒకటి, విష్ణు భక్తులుగా భూమిపై ఏడు జన్మలు జన్మించటం. రెండు, విష్ణువుకి బద్ధ శత్రువుగా భూమిపై మూడు జన్మలు జన్మించటం. వీటిలో మీకు ఏది కావాలో ఎంచుకోండి అని చెప్తాడు. ఏడు జన్మల పాటు విష్ణువుకు దూరంగా ఉండటాన్ని వారు భరించలేక రెండో ఆప్షన్ చూజ్ చేసుకుంటారు. సత్యయుగంలో వారి మొదటి జన్మలో హిరణ్యాక్ష మరియు హిరణ్యకశిపునిగా దక్ష ప్రజాపతి కుమార్తె అయిన దితి మరియు కశ్యప ఋషికి జన్మిస్తారు. హిరణ్యాక్షుడు వరాహ రూపంలో ఉన్న మహావిష్ణువు చేత, హిరణ్యకశిపుడు నరసింహస్వామి చేత వధించబడతారు. త్రేతాయుగంలో వారి రెండవ జన్మలో రావణుడు మరియు కుంభకర్ణుడిగా జన్మించి రాముడి చేత వధించబడతారు. ద్వాపర యుగంలో వారి మూడవ జన్మలో శిశుపాలుడు మరియు దంతవక్రగా జన్మించి వీరిద్దరూ కృష్ణుని చేతిలో మరణిస్తారు. శిశుపాలుడి జన్మ ఎంతో భయంకరంగా ఉంటుంది. ఇతను పుట్టుకతోనే నాలుగు చేతులు, నొసటి మీద కంటితో మొత్తం మూడు కన్నులు, గార్ధబ స్వరంతో జన్మిస్తాడు. అతని తల్లిదండ్రులు బాలుని చూసి భయపడతారు. అప్పుడు అశరీరవాణి పలుకుతుంది. ఈ పిల్లవాడిని ఎవరు ఎత్తుకున్నప్పుడు అతను మామూలు రూపంలోకి మారతాడో అతని చేతిలోనే ఇతని చావు ఉంటుందని చెప్తారు. ఒకరోజు బలరామకృష్ణులు ఆ బాలుణ్ణి చూడటానికి వస్తారు. కృష్ణుడు ఎత్తుకోగానే అతను మామూలు రూపంలోకి మారతాడు. దానితో శిశుపాలుని తల్లి కృష్ణుని చేతిలో అతని మరణం తథ్యమని భావించి కృష్ణ, శిశుపాలుని రక్షించు అని కోరుతుంది. దాంతో కృష్ణ పరమాత్ముడు ఇతని వంద తప్పుల వరకు నేను క్షమిస్తాను అని మాట ఇస్తాడు. విదర్భ యువరాజు రుక్మి శిశుపాలుడు మంచి స్నేహితులు. శిశుపాలుడు రుక్మి చెల్లెలైన రుక్మిణిని వివాహం చేసుకోవాలి అనుకుంటాడు.
అయితే రుక్మిణి శ్రీకృష్ణుని ప్రేమించి అతనితో వెళ్ళిపోతుంది. దీనితో వీరిద్దరి మధ్య శత్రుత్వం పుడుతుంది. యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు రాజసూయ యాగం చేసేటప్పుడు తన తండ్రి మరణానంతరం రాజుగా ఉన్న శిశుపాలుని ఆహ్వానించడానికి భీముడిని పంపుతాడు. శిశుపాలుడు ఎటువంటి అడ్డు చెప్పకుండా యుధిష్ఠిరుని ఆధిపత్యాన్ని అంగీకరిస్తాడు. ఇంద్రప్రస్థాలో జరిగే యాగానికి వస్తాడు. ఇంద్రప్రస్థం అంటే పాండవుల రాజధాని. పాండవులు ఈ యాగానికి ముఖ్య అతిథిగా కృష్ణ పరమాత్ముని ఆహ్వానిస్తారు. ఇది శిశుపాలుడికి కోపం తెప్పిస్తుంది. దానితో శిశుపాలుడు కృష్ణుడు గోవుల కాపరి, రాజుగా గౌరవించడానికి పనికిరాని వాడని అవమానిస్తాడు. జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటాననే భీష్ముని ప్రతిజ్ఞను పిరికి చర్యగా హేళన చేస్తాడు. దీనితో శిశుపాలుని వంద పాపాలు పూర్తవుతాయి. అతడు మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్ముడిని అవమానించినప్పుడు నూట ఒకటో పాపం చేస్తాడు. దీనితో కృష్ణ పరమాత్ముల వారు సుదర్శన చక్రాన్ని ఆయనపై విడుదల చేస్తారు. దానితో శిశుపాలుడి కంఠం తెగి కృష్ణుడిలో విలీనమై ముక్తి పొందుతాడు.